ఎంత పెద్ద వర్షం పడుతుందో అసలు. పిల్లలకి స్కూల్ టైం అయింది, వాళ్ళేమో సైకిల్ పైన వెళ్ళిరనమాట. సో నేను సింహాసాన్ని కార్ తీసుకొని పొమ్మంటున్నా, తనకేమో ఆఫీస్ కాల్స్ ఉన్నాయి. ఇంకా చూడాలి, మేబీ నాకు తెలిసి స్కూల్లో వాళ్ళు బయటికి పంపించరు అనుకుంటా, ఇంత పెద్ద వర్షం వస్తుంది కదా. సో ఇంకా చూడాలి ఎట్లా వస్తారో ఏమో. కొంచెం తగ్గగానే నేను సింహసాన్ని పంపించేస్తా, కార్లో వెళ్ళి తీసుకురమ్మని చెప్పేసి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెమే ఉందని చెప్పేసి వెల్లిపాయలు ఒలుచుకుంటూ కూర్చున్నా. మార్నింగ్ మా అమ్మ సైకిల్ పైన వెళ్ళింది, అది చైన్ పడిందని మళ్ళీ ఇంట్లో పెట్టి వాళ్ళ డాడీతో వెళ్ళింది అనమాట. మర్చిపోయినా అసలు ఈ పనిలో పడేసి నేనైతే. అంటే ఆల్రెడీ సైకిల్ పైన వెళ్ళింది, నేను వెళ్ళిందే గుర్తుంది నాకు. మళ్ళీ వచ్చి సైకిల్ ఇంట్లో పెట్టింది. మా చింటి కూడా ఎగ్జామ్ ఉందని చెప్పి సైకిల్ తీసిండు, మళ్ళీ డాడీతో వెళ్తా అని ఇక్కడే పెట్టి పోయిండు, మర్చిపోయిన పనిలో పడి. సో తను కార్లో వెళ్తున్నాడు తీసుకురావడానికి. నేను షాక్ అవుతున్నా, మూడు సైకిళ్ళు ఇక్కడ ఉన్నాయి కదా అంటే. ఫస్ట్ అమ్ముని డ్రాప్ చేసిన తర్వాత మా చింటూ కూడా స్కూల్కి సైకిల్ పైన పోతా అన్నాడు, ఎగ్జామ్స్ నేను తొందరగా వెళ్ళిపోతా మమ్మీ సైకిల్ పైన అన్నాడు. ఇప్పుడు చూసే మూడు సైకిల్ ఇక్కడ ఉన్నాయి. అసలు నేను ఇంట్లో పనిలో పడి మర్చిపోయాను అనమాట. సో ముగ్గురిని ఇప్పుడు తీసుకెళ్ళి కార్లోనే తీసుకొచ్చేసాడు. అమ్మయ్య, సేఫే అనమాట. టెన్షన్ పడ్డా సైకిల్స్ ఎక్కడ పెడతారో, వాళ్ళు సైకిల్ తీసుకెళ్ళిపోయారు కదా, ఒకవేళ స్కూల్లోనే పెడితే మళ్ళీ ఉంటాయో నైట్ లేదో అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడ్డా. బట్ ఓకే, సైకిల్స్ అయితే ఇక్కడనే ఉన్నాయి, వాళ్ళ డాడీతో కార్లో వచ్చేస్తారు ఇప్పుడు.